డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు పదహార వద్ద పంచుకోవటం చాలా సంతోషంగా ఉంది ఆ మహానేతలు జ్ఞాపకం చేసుకోవటం ఆయన చేసినటువంటి కార్యక్రమాలు మన గ్రామీణ ప్రాంతాల్లో రైతులందరికీ కూడా ఉచిత కరెంట్ ఇచ్చినటువంటి మహానేత డాక్టర్ వైఎస్ రా రాజశేఖర రెడ్డి గారు ఆయన జీవితంలో మొట్టమొదట ప్రారంభించిన ఒక్క రూపాయి డాక్టర్గా ఆయన పులివెందుల్లో సేవ ప్రారంభించి రాజకీయ నాయకుడికి అంచెలక్ష జాతీయ స్థాయిలో ఒక గొప్ప నేతగా ఆరోగ్య మహానాయకుడు ఆ రోజు మరి యాక్సిడెంట్ జరగకుండా ఉంటే పది కాలాల పాటు ఈ రాష్ట్రాన్ని పరిపాలించేవాళ్ళు ఈ రాష్ట్రం విడిపోయింది కూడా కాదు ఆయన విధానాలు పేద ప్రజల్ని సెంటర్గా చేసుకొని ఆయన ఆరోగ్యశ్రీ తీసుకొచ్చినటువంటి విధానం మనం చూస్తే ప్రతి ఒక్కరికూ పల్లెటూరులో కూడా వైద్యానికి కార్పొరేట్ హాస్పిటల్కి పెద్ద పెద్ద హాస్పిటల్కి వెళ్ళి వాళ్ళు వైద్యం చేయించుకొని ఆరోగ్యాలు బాగు చేసుకున్నటువంటి అనేక మంది రోజు జ్ఞాపకం చేసుకుంటా ఉన్నారు అదే కాకుండా గ్రామీణ ప్రాంతాల్లో వన్ నాట్ ఎయిట్ కానీ వన్ నాట్ ఫోర్ కానీ ఇవన్నీ కూడా నూతనంగా ప్రవేశపెట్టి భారతదేశంలోనే ఈ రాష్ట్రం వైపు అంతా కన్నెత్తి చూసేటట్టు ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో ఆంధ్రప్రదేశ్ని ఆ రోజు ముమ్మడి ఆంధ్రప్రదేశ్ని ప్రత్యేక స్థానంలో నిలబెట్టినటువంటి వ్యక్తి ఆ మహానేతని ఆదర్శంగా తీసుకొని జగన్మోహన్ రెడ్డి గారు ఈ రోజు పరిపాలన వాళ్ళ నాన్నగారి అడుగు జాడల్లో కొనసాగిస్తే కొనసాగించే ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేశారు ఆయన చేసినప్పుడు పేద బడుగు బలహీన వర్గాలకి వారికి అనేక సంక్షేమ కార్యక్రమాలు ఆ రోజు చేసినటువంటి సంక్షేమ కార్యక్రమాలు ఈ రోజు అమలు జరగట్లా ఎన్నికల్లో కూటమి నేతలు చంద్రబాబు నాయుడు నాయకత్వంలో మొత్తం కూడా అబద్ధాలు చెప్పి నూట నలభై మూడు హామీలు ఇచ్చి జగన్మోహన్ రెడ్డి కంటే మిన్నగా మేము సంక్షేమ కార్యక్రమాలు అమలు చేస్తామని చెప్పి వాగ్దానం చేసి వచ్చి అధికారంలోకి వచ్చిన తర్వాత వారి అసలు నిజం ఇప్పుడు బయట పెడతా ఉన్నారు మా దగ్గర డబ్బులు లేవు ఈ రాష్ట్రం ఆర్థికంగా ఇబ్బందుల్లో ఉంది ప్రజల మీరే ఆలోచించండి మీరే ఆలోచించి నిర్ణయాలు ఎవరు ఎవరైనా నిర్ణయాలు తీసుకునేది బాధకుడు ఈరోజు చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ మనుషులు అంటున్నారు ఆయన ఒక స్కీమ్ తీసుకొచ్చాడు బంగారు కుటుంబాలంట మరి ఈ పల్లెలు ఎన్ని బంగారు కుటుంబాలు సెలెక్ట్ చేశారు మరి ఎంతమంది మార్గదర్శులు ఉన్నారు వాళ్ళు చెప్పాలి లెక్క డెబ్బై మందిని చేశారు అంటున్నారు ఒక్కడ కూడా ఆ కుటుంబానికి సేవ చేసిన వాళ్ళు ఎవరు లేరు ఈరోజు ఆయన పీ ఫోర్ విధానం అని అంటే డబ్బు నోడంట డబ్బు లేని వాడి దత్త తీసుకోవాలంట ఏమైనా స్వచ్ఛంద సేవ సంస్థ ఏమైనా ఉదాసీనంగా ఇప్పుడు చాలా మంది కార్పొరేట్ కంపెనీలు వాళ్ళు వాళ్ళు కార్పొరేట్ రెస్పాన్సిబిలిటీ కింద కొత్త సామాజిక సేవ చేస్తుంటారు ఇది ప్రభుత్వం ప్రభుత్వంలో ఉన్న పెద్దలు అపహాస్యంగా అలవి కాని హామీలన్నీ ఇచ్చి నేను పీ ఫోర్ ద్వారా పేదరిక నిర్మూలన చేస్తానన్నాడు ఈ పేదరిక నిర్మూలన ఎక్కడ చేస్తా ఉన్నాడు అందుకని ఆయన పక్కన ఆంధ్రజ్యోతి లెగితే జగన్మోహన్ రెడ్డి మీద నిప్పులు కక్కేటటువంటి వ్యక్తులు అసత్య ప్రచారాలు చేసే వ్యక్తులు వాళ్ళే చెబుతున్నారు ఈయనకి రాధాకృష్ణమూర్తి ఎడిటర్ చెప్పాడు ఆయన చైర్మన్ దానికి ఆంధ్రజ్యోతికి ఈయనకి పీ ఫోర్ పిచ్చి పట్టింది చంద్రబాబుకి అని చెప్పి ఆయనే తమకాయేశాడు అంటే ఆచరణ సాధ్యం కాని అన్నీ కూడా అమలు చేస్తామని చెప్పి అధికారంలోకి వచ్చారు అట్లా కాదు రాజశేఖర్ రెడ్డి గారు కానీ జగన్మోహన్ రెడ్డి గారు కానీ మాట తప్పడు మరి మధ్య చెప్పడు జగన్మోహన్ రెడ్డి ఒకటే మాట వీళ్ళు ముగ్గురు కలిసి మొన్న ఎన్నికల్లో ఓడితే ఓడించవచ్చు కానీ నలభై శాతం ఓట్లు జగన్మోహన్ రెడ్డి గారికి సింగిల్గా వచ్చాయి ఈ రాష్ట్రంలో రేపు మల్లి యొక్క ఈ మోసపు మాటలన్నీ కూడా అలవికారి హామీలన్నీ కూడా పేదవాళ్ళకి కొద్దిగా పెడతాం కొద్దిగా ఐదు వందలు పెంచుతాం అంటే వాళ్ళకి కొద్దిగా వాళ్ళకి అటు మొగ్గుతారు సరే మొగ్గారు ఏదో ముగ్గురు కలిసి నేనే కాపల దారుంటాను పవన్ కళ్యాణ్ ఆ పవన్ కళ్యాణ్ ఎడిపోయిండో ఏంటో సినిమాలు తీసుకుంటున్నాను హరిహారం వీరమల్ అంట అంటా లేకుంటే ఇంకోటి అంట ఇంకోటి ఏ సినిమాలు తీసుకుంటున్నా ఒక పని పనిచేసేటటువంటి వ్యక్తి స్వలాభం కోసం ఏది చేయకూడదు కానీ ఆయన బాగా దగ్గర చెప్తుండే సినిమాలు లేకపోతే నాకేం లేదు అంటే నువ్వు ప్రజాసేవ చేస్తానని అసెంబ్లీ ప్రమాణం చేసి వచ్చి మళ్ళీ సినిమాలకు పోతువా ఈరోజు స్వార్థ పూరిత విధానాలతో ఎవరి స్వార్థం వాళ్ళు చూసుకున్నారు తప్ప ప్రజా సంక్షేమాన్ని విస్మరించారు ఈరోజు రైతులకి ఊళ్ళల్లో ఎరువులు కొరత వచ్చింది యూరియా కొరత వచ్చింది అదే కాదు ఇత్తనాలు ఎరువులు ఇంటిని కూడా ఇబ్బంది తర్వాత అకాల వర్షాలు వచ్చినాయి ఈ అకాల వర్షాలు కూడా మరి చాలా రైతాంగం మొత్తం కూడా దెబ్బతిన్నారు వాళ్ళ దెబ్బతిన్న రైతులకు ఇన్పుట్ సబ్సిడీలు కానీ లేకుంటే దెబ్బతిన్న వాళ్ళకి పెట్టుబడి నిధి కింద కానీ ఏమి రైతుల గురించి ఆలోచించే పరిస్థితి లేదు గత సంవత్సరం మనం చూసాం మలేరియాలో మ్యాంగో ఉంది ఏరియాలో మిరపకాయ ఉంది ఏరియాలో ప్రతి ఉంది వాటికెళ్ళి చూసిన దిక్కు లేదు కనీస గిట్టుబాటు ధరలు లేవు అలాంటి పరిస్థితుల్లో కూడా వీళ్ళు మోసం మాటలతో అధికారంలోకి వచ్చి కనీసం రైతాంగాన్ని పట్టించుకోలేదు అని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నాను ఆ రోజు రాజశేఖర్ రెడ్డి గారు గాని జగన్మోహన్ రెడ్డి గారు కానీ రైతు భరోసా కేంద్రాలు పెట్టి అదేవిధంగా విలేజ్ మరి గ్రామ సచివాలయాలు పెట్టి అదే విధంగా రైతు భరోసా కేంద్రాలు పెట్టి పాలన్ని మంచిగా గడప గడపకి తీసుకొచ్చినటువంటి మహానేత జగన్మోహన్ రెడ్డి గారు రాజశేఖర్ రెడ్డి గారు అడుగుదాడల్లో ప్రజా సంక్షేమ పేదల బడుగు వర్గాల అట్టడుగు వర్గాల యొక్క ప్రగతి కోసం వాళ్ళ యొక్క అభ్యున్నతి కోసం పల్లెటూరులో కూడా ఇంగ్లీష్ మీడియం విద్యను తీసుకొచ్చి పిల్లలు చదువుకోవాలి అంతర్జాతీయంగా మన పిల్లలు ఎదగాలని చెప్పి ఆశపడినటువంటి వ్యక్తి ఆ విధంగా నాడు నేడు ద్వారా అనేక స్కూళ్ళు బాగు చేశారు ఈరోజు పట్టించుకున్నది లేదు తెలుగు మీడియం తీసుకొచ్చారు మళ్ళీ మళ్ళీ ఆ స్కూల్ వ్యవస్థను నా ఇంగ్లీష్ మీడియం రద్దు చేశారు అదే కాదు ఆసుపత్రులు కూడా కార్పొరేట్ వైద్యం పేదవాడికి అందుబాటులో లేదు ఆరోగ్యశ్రీ ఏదన్నా ఆసుపత్రికి పోతే ఆరోగ్యశ్రీ అమలు జరగట్లేదు ఇవన్నీ కూడా ఈ మోసపూరిత వాగ్దానాలతో వచ్చినప్పుడు మనం తలుసుకుంటే ఆ రోజు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు చేసినటువంటి పాలన జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి పాలన ఇవన్నీ మనం గుర్తు చేసుకొని తిరిగి ఈసారి ఏ ఎన్నిక జరిగినా జగన్మోహన్ రెడ్డి గారికి రాజశేఖర రెడ్డి అడుగుదాడుల్లో జగన్మోహన్ రెడ్డి గారు నడుపుతున్నారు ఆయన కండగా మనం నిలబడాలని చెప్పి మీ అందరికీ తెలియజేస్తూ ఇక్కడ మరి ఈరోజు పదహారవ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి వర్ధన్ సందర్భంగా మీ ఆయనకి ఘనమైన అర్పిస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నా 頑張れ